భాద్రపదం అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని సూర్య ధన్వంతరి దేవాలయంలో ప్రత్యేక పల్లకి సేవ నిర్వహించారు. హిందూ సాంప్రదాయంలో సూర్య భగవానునికి అంకితమైన పవిత్రమైన రోజు. సూర్యదేవుని ఆరాధించడం వల్ల ఆరోగ్యము, ఆయుష్మాన్ భవము, విజయము, ధనము మరియు ప్రసిద్ధి లభిస్తాయని విశ్వాసం ఉందని అన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజల అనంతరం ప్రత్యేక పల్లకి సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫౌండర్ మరియు chairman doctor Vadlagatta Rajanna, Udnala Srinivas, managing trust Gattu Rajender, Bharatala Rajasekhar, Kotagiri Srinivas, Rajesh, Satyanarayana, Madhavi, Satyanarayana, Suresh, Sujatha, Chaitanya, Bhavani, Nirmala, అర్చకులు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వామికి, శ్రీ సూర్యనారాయణ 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 స్వామి సూర్యనారాయణ స్వామికి, శ్రీ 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 సూర్యనారాయణ.
వారు నీ ప్రాణము, వారు నీ ధ్యానము, వారు నీ ప్రాణము, వారు నీ ధ్యానము, వారు లేకుంటే నీవు లేవురా. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అద్దాలు శోధించినా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా, కన్న తల్లిదండ్రికి వారి రక్తం.
వస్త్రకుల గోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య ధర్మపత్ని లక్ష్మీవతి మాధవీనామ్ని ప్రణయనామధేయస్య కృష్ణార్షనామధేయస్య మాతృశ్రీ సువర్ణనామధేయస్య సకుటుంబస్య యజమానస్య సోనలగోత్రోద్భవస్య హనుమంతనామధేయస్య నిర్మలానామధేయస్య చైతన్యనామధేయస్య గంగోత్రి.
वैद्य समान तुम्हारे चरणों का चेरा। ओम जय धन्वंतरि देवा, ओम जय धन्वंतरि देवा, ओम जय धन्वंतरि देवा। जरा रोग से पीड़ित रोग शोक ना आवे, रोग शोक ना आवे, सुख संपद पावे। ओम जय धन्वंतरि देवा, ओम जय धन्वंतरि देवा, ओम जय धन्वंतरि देवा। जरा रोग से पीड़ित, जरा रोग से पीड़ित, जन जन सुख देवा। ओम जय धन्वंतरि देवा, ओम जय धन्वंतरि देवा। बोलो धन्वंतरि भगवान की जय।